Hi everyone, welcome to my back Lakshmi Bhaskar kitchen. ఈరోజు సింపుల్ అండ్ టేస్టీగా అస్సలు ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న వాటితో వడియాలు పెట్టి చూపిస్తానండి. వడియాలు చక్కగా కరకరలాడుతూ గుల్లగా వస్తాయండి ఇలా పెట్టారంటే. ఇంకెందుకు ఆలస్యం, మనం కిచెన్లోకి వెళ్ళిపోదాము. నేను ఒక బౌల్ తీసుకుని ఒక కప్పున్నర బియ్యం అయితే తీసుకున్నానండి. ఇవి రేషన్ బియ్యం. ఈ రేషన్ బియ్యం బాగా గింజి చక్కగా ఉడుకుతుందండి, జిగురుగా కూడా వస్తుంది. వడియం అసలు పగలదు, బీట్లయితే ఇవ్వదు, చాలా బాగా బెతుకుల్లాగా వస్తాయండి వడియాలు. నేనైతే వాటర్ పోసి రెండు మూడు సార్లు వాష్ చేసి నిండా నీళ్లు పోసి ఒక నాలుగు గంటలైతే బియ్యాన్ని మూత పెట్టేసి నానబెట్టేశానండి. నాలుగు గంటల తర్వాత బియ్యాన్ని నేనైతే ఇలా తీసి మూత చూసానండి. బియ్యం అయితే చక్కగా నానిపోయి ఉన్నాయి. వీటిని మరొక్కసారి శుభ్రంగా కడిగేసి నీళ్ళన్నీ కూడా తీసేసానండి. చూసారు కదా, ఇలా శుభ్రంగా తీసుకున్న బియ్యాన్ని ఒక మిక్సీ జార్ తీసుకున్నానండి నేను, పెద్దది. ఇవి చాలా తక్కువ అండి బియ్యం. చిన్న కప్పుతో కప్పున్నర బియ్యం అయితే వేసుకున్నాను కాబట్టి మిక్సీ జార్లో ఒక వాయితోటే పిండి అయితే నలిగిపోతుందండి. చూసారు కదా, కప్పు అండి ఇది. నేను బియ్యం తీసుకున్న కప్పు. ఒక కప్పు వాటర్ తీసుకుని అందులో సగం వేసి గ్రైండ్ చేశానండి. సగం నీళ్ళు వేసి గ్రైండ్ చేస్తే ఇలా వచ్చింది. ఇంకొంచెం బరగ్గా ఉందండి. ఇప్పుడు ఆ కప్పులో ఉన్న సగం నీళ్ళు కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి ఇంకొకసారి గ్రైండ్ చేశానండి. మెత్తగా అయితే పిండి గ్రైండ్ అయిపోయిందండి, కాటికలాగా. ఇలా మెత్తగా కాటికలాగా గ్రైండ్ చేసుకుంటే బాగుంటుందండి, వడియం కూడా చాలా బాగా వస్తుంది. నేను ఒక బౌల్లో వేసుకుని ఈ గిన్నె కడగడానికి ఇంకొక కప్పు నీళ్ళు తీసుకున్నానండి. ఆ కప్పు నీటితో గిన్నె అయితే కడిగేసి ఆ కప్పు నీళ్ళు కూడా ఈ పిండిలో అయితే వేసేస్తున్నానండి. అంటే రెండు కప్పులు నీళ్ళు పోసానండి. నేను కప్పున్నరకి పన్నెండు కప్పులు నీళ్ళు తీసుకోవాలి కదండి. ఒక కప్పుకి ఎనిమిది కప్పులు, అరకప్పుకి నాలుగు కప్పులు తీసుకోవాలి. అంటే రెండు కప్పులు నీళ్లు తీసుకుని నేను పిండి అయితే రుబ్బి పక్కన పెట్టేశాను. ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక ఆరు పచ్చిమిర్చి తీసుకున్నానండి. రెండించులు అల్లం ముక్కలు కూడా తీసుకున్నాను, రెండు సరిపోతుంది. కావాలంటే మీరు జీలకర్ర వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే వేయట్లేదు జీలకర్ర. నేను వీటిని కచ్చాపచ్చా ఇలా గ్రైండ్ చేశానండి. పచ్చిమిర్చి పేస్ట్ అయితే గ్రైండ్ చేసి పక్కన పెట్టి స్టవ్ మీద నేను ఒక కళాయి పెట్టాను. కొంచెం దలసరిగా ఉన్న కళాయి పెట్టుకుంటే అడుగంటదండి పిండి. నేను ఇక్కడ పది కప్పుల నీళ్లు కూడా తీసుకుంటున్నాను. మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది పది కప్పులు తీసుకున్నానండి. అంటే రెండు కప్పులు పిండిలో వేసాను కదా. ఇప్పుడు ఉప్పు వేసానండి, కల్లుప్పు. ఈ నీటిని బాగా మరగబెట్టేయాలండి. చూసారు కదా, ఇలా బాగా మరుగుపోవాలి. చలచలా మరుగుతున్నప్పుడు పిండి ఒక్కసారి ఇలా పైకి కిందకి కలుపుకోవాలండి. కింద ఏమైనా పేరుకున్నా కానీ పిండి పైకి వచ్చేస్తుంది. ఈ పిండి నీళ్ళైతే వేసేసి గరిటెతో బాగా తిప్పాలండి, లేకపోతే అడుగంటేస్తుంది. అడుగంటకుండా చూసుకుంటూ కళాయికి పిండిని గట్టిగా కింద నుంచి పై వరకు బాగా కలుపుకుంటూ అల్లము పచ్చిమిర్చి పేస్ట్ వేసేసానండి. దీన్ని ఒకసారి పైకి కిందకి బాగా పిండిలో కలిసేలాగా బాగా పైకి కిందకి బాగా కలిపి పిండిని ఒక పదిహేను ఇరవై నిమిషాల పాటు ఉడకనివ్వాలండి. ఇది ఇంతకన్నా ఎక్కువ ఉడకదండి, ఆ కంటెంటెన్సీలో మాత్రమే వస్తుందండి. దీన్ని నేనైతే ఆరు బయట ఒక మంచం వేసి మంచం పైన ఒక పంచి వేసి దాని మీద వేసేస్తున్నానండి వడియాలు. చూసారు కదా, సాయంత్రానికి వడియాలు ఇలా అయితే వెండిపోయాయండి. బాగా మంచి ఎండలు కాస్తున్నాయి కదండి, సమ్మర్ కదా, అందుకే ఇలా సాయంత్రానికైతే వడియాలు ఎండిపోయాయండి. ఇప్పుడు నేను పంచిని వెనక్కి తిరగేశానండి. ఈ పంచి పైన లైట్గా కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకోవాలండి. అలా పంచికి నీళ్లు చిమ్ముతూ వడియాలు తీసుకుంటే చాలా చక్కగా భలే వస్తాయి అన్నమాట అండి. అసలు వడియం పాడవడం అనేదే ఉండదండి. చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఈ కంటెంటెన్సీలో పిండి ఉడకబెడితే అసలు ఒక్క వడియం కూడా పోవడం అనేది జరగదండి. ఇరగడం కానీ ముక్క అవ్వడం కానీ అస్సలు కుదరదండి. చాలా అంటే చాలా బాగా వస్తాయి వడియాలు. చూసారు కదా, మనం కవర్ మీద కూడా వేసుకోవచ్చు. కవర్ మీద కంటే కూడా ఇలా కాటన్ పంచి కానీ చీరలు కానీ వేసి వేసుకుంటే వడియాలు చక్కగా వచ్చేస్తాయండి. నాకైతే వడియాలు చాలా బాగా అంటే చాలా అంటే చాలా బాగా వచ్చేసాయి. నేను మొత్తం వడియాలన్నీ కూడా ఇలా తీసేసి ఒక గంట సేపు అయితే ఎండబెట్టానండి వడియాల్ని. సరిపోయిందండి. ఒక గంటలో అన్నీ కూడా గలగల్లాడుతూ ఏగిపోయాయండి. చాలా బాగా వచ్చాయండి వడియాలు. ఈ కంటెంటెన్సీలో పిండి ఉడకబెడితే వడియాలు సూపర్గా వస్తాయన్నమాట. చూసారు కదా, నేనైతే వడియాలు తీసేసి ఒక గంట సేపు ఎండబెట్టేశాను. ఎండిన వడియాల్ని ఒక పళ్ళెంలోకి అయితే తీసేసుకున్నానండి. చూడండి వడియాలు ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసానండి. ఇవి ఒత్తి నోటిని స్నాక్స్గా కూడా తింటే బాగుంటాయండి. అస్సలు ఖర్చు లేకుండా ఈ వడియాల్ని ఇలా రెడీ చేసుకుని సంవత్సరం పాటు నిల్వ ఉంచుకోవచ్చండి.
రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న వాటితో ఇలా వడియాలు పెడితే మనం సంవత్సరం అయినా సరే వడియాలు కొద్ది కొద్దిగా తీసుకుని పప్పులోకి, పప్పుచారులోకి, రసంలోకి అలా దేంట్లో తిన్నా చాలా బాగుంటాయండి. వడియాలు అయితే చాలా చక్కగా గుల్లగా వచ్చాయి కదండి. మీరు కూడా ఒక్కసారి ఈ కంటెంటెన్సీలో ట్రై చేయండి, మీకే తెలుస్తుంది ఎంత బాగా వడియాలు వస్తాయి అనేది, రూపాయి ఖర్చు లేకుండా. వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. Thank you for watching.